రావులపాలెం రెడ్డి బిర్యానీలో సిగ్నేచర్ ఐటమ్ అనమాట. మిక్స్డ్ మొగలై, చికెను, ప్రాను అన్నీ ఉన్నాయి. ఇది మాత్రం ఎవరికి తినండి, వేడివేడిగా తింటుంటే మాత్రం మెంటలెక్కిపోద్ది, అంత అద్భుతంగా ఉంటుంది ఈ బిర్యానీ. చికెన్ గ్రేవీ అనమాట ఇది. అంటే మనం ఫ్రై పీస్ బిర్యానీలోకి కానీ మిగతా బిర్యానీలోకి కానీ కాంబినేషన్గా ఇది బాగుంటుంది. జీడిపప్పు మాత్రం దట్టించేశారు. పీసులు అయితే మాత్రం చాలా స్మూత్ ఉన్నాయి. అసలు ఎంత తిన్నా అస్సలు బోరు కొట్టదు ఈ రెడ్డి బిర్యానీలో ఈ మొగలై బిర్యానీ. ఇక్కడ బిర్యానీస్ ఎంత ఫేమస్, ఈవెన్ ఫ్రైడ్ రైస్లు కూడా అంతే ఫేమస్. అవి కూడా ఫ్రైడ్ రైస్ అయితే మస్ట్ అండ్ should వేడివేడిగానే తినాలి, అందులో డౌట్ ఏం లేదు. అది కూడా అంతే వేడిగా సర్వ్ చేస్తారు వీళ్ళు ఫ్రైడ్ రైస్లు అయితే. అందులో మళ్ళీ మొగలై ఫ్రైడ్ రైస్, మొగలైకి ఈ రెడ్డి బిర్యానీకి మాత్రం చాలా సూపర్ కాంబినేషన్ అనమాట. పంజాబీ బిర్యానీ అట, ఇది చాలా స్పెషల్గా ఉందంటే మనకి ఎగ్తో ఎగ్ ముక్కల కింద కట్ చేసి ఈ రైస్ని అయితే, ఈ బిర్యానీ రైస్ని అయితే ప్రిపేర్ చేస్తారట. చాలండి, ఇది ఇట్లా ఎగ్స్ ఫ్రై, అదే ఎగ్ కట్ చేసి ఫ్రై చేస్తారు.